2025 జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి పండుగ అయితే వస్తుంది కదా. అయితే ఇది తెలుగువారి పెద్ద పండుగ. ఈ పండుగని మొత్తం మనం 3 రోజులు చేసుకుంటాం. కొంతమంది ఏంటంటే 4 రోజులు కూడా చేసుకుంటూ ఉంటారు. పల్లె ప్రజలు ఆనందోత్సవాలతో 3 రోజుల పాటు జరుపుకునేటువంటి తెలుగు పండుగ సంక్రాంతి. అన్ని పండుగలు తిథి ఆధారంగా జరుపుకున్నట్లయితే సంక్రాంతి మాత్రం సూర్యగమనం ఆధారంగా చేసుకుంటామండి. సంక్రాంతి రోజున సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోనికి ప్రవేశించేటప్పుడు ఈ పండుగని మనం చేసుకుంటూ ఉంటాం. అంటే మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ పండుగను చేసుకుంటూ ఉంటాం. సంక్రాంతి ఉత్సవాలను కొందరు నెల రోజుల పాటు చేసుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగని తెలుగు రాష్ట్రాలలోనే కాక ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో ఉన్నటువంటి తెలుగు వారు ఈ పండుగను అత్యంత వైభవంగా చేసుకుంటారు. అయితే ఈ పండుగ 2 తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడులో కూడా చేసుకుంటూ ఉంటారండి. మనం సంక్రాంతి ఎలా చేసుకుంటూ ఉంటామో నార్త్ ఇండియాలో కూడా ఈ పండుగని లోహరి పేరుతో చాలా విశిష్టంగా ఆచరిస్తూ ఉంటారు. అయితే ఈసారి సంక్రాంతి పండుగకు ఆడవాళ్ళు గుర్తు పెట్టుకొని ఈ రంగులో ఉండేటువంటి చీర కట్టుకుంటే చాలు ఐశ్వర్యం కురుస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం అయితే సిద్ధిస్తుంది, భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ లభిస్తుంది. సంవత్సరం వరకు అంటే మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు కూడా మీకు బాగా కలిసొస్తుందని, ధన ధాన్యాలతో ఆనందంగా ఉంటారని చెప్పి పెద్దలు చెప్పడం జరుగుతుంది. మరి సంక్రాంతి రోజు ఆడవాళ్ళు ఏ రంగులో ఉండే చీర కట్టుకుంటే దీర్ఘసుమంగళి యోగంతో పాటు సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని మనం వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనిషి మనుగడకు ప్రధాన కారణం విశ్వం. ఈ విశ్వంలో మనం కనిపించే దేవుడిలా కొలిచే దేవుడు ఈ సూర్యుడు. మన జనవరిలోనే మారుతూ ఉంటారు. సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి చేరుతారు. అందుకే ఈ సూర్యగమనం ఆధారంగా ఈ సంక్రాంతి పండగను చేసుకుంటుంటాం. ఈ సంక్రాంతి పండగ 3 రోజులు మనం చేసుకుంటుంటాం. మొదటి రోజు భోగిగా, ఈ రోజు చలి అనేటువంటి పులిని తరిమి కొట్టుతూ ప్రజలు ఉదయాన్నే చలిమంటలు అనేవి వేసుకుంటారు. తమలోని పాత ఆలోచనలు ఆ అగ్నికి ఆహుతై కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్ని దేవుణ్ణి వేడుకుంటారు. ఇందుకు గుర్తుగా తమ ఇంటిలో ఉన్నటువంటి పాత చెత్త చెదారం ఆ అగ్నికి ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులు వేస్తారు. చిన్నారులకు భోగి పళ్ళు పోస్తారు. రెండవ రోజు సంక్రాంతి. ఈ రోజు కూడా ఇంటి ఎదుట రంగురంగులతో పోటాపోటీగా ముగ్గులు వేసుకుంటూ ఉంటారు. వాటిపైన పువ్వులతో అందంగా అలంకరించి వాటి చుట్టూ గొబ్బెమ్మల పాటలు పాడుతూ ఉంటారు.
పలు పిండి వంటలు చేసి సూర్యదేవునికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. చక్కగా అలంకరించినటువంటి గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత నృత్యాలు చేయిస్తూ ఉంటారు. అంతేకాక హరిలో రంగహరి అంటూ నడి నెత్తిపై నుంచి నాసిక దాకా తిరుమణి పెట్టెలతో కంచు గజ్జలు గల్లు గల్లు మనగా చిందులు తొక్కుతూ చేతిలో చిరుతలు జోడితలపై రాగి అక్షయ పాత్ర పెట్టుకొని హరిదాసు ప్రత్యక్షమవుతారు. సంక్రాంతి రోజున స్త్రీలు పువ్వులు, పసుపు, కుంకుమ, పళ్ళు దానం చేయడం ద్వారా సకల సంపదలతో పాటు దీర్ఘసింమంగళి ప్రాప్తం లభిస్తుంది. సంక్రాంతి ఒంటరిగా రాదని చెప్పి చెప్తూ ఉంటారు. మహారాణిలా ముందు భోగిని, వెనుక కనుమను వెంట వేసుకొని చలికెత్తల మధ్య రాకుమార్తెలాగా సంక్రాంతి వస్తుంది. ఇదే రోజున పితృదేవతారాధన చేయడం వలన వారి శుభాశీస్సులతో కుటుంబం దేనికి లోటు లేకుండా వర్ధిల్లుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మూడవ రోజు కనుమ. సంక్రాంతి పండుగ చివరి రోజు కనుమ అని చెప్పి చేస్తూ ఉంటారు. ఈ రోజు పిండి వంటలు చేసుకొని బంధువులతో విందు వినోదాలలో పాల్గొంటారు. ఈ రోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులను పూజిస్తూ ఉంటారు. ఈ రోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులను, ఎద్దులను పూజిస్తారు. కనుమ పండుగ రోజు ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కూడా కోలాహలంగా ఉంటూ ఉంటారు. కనుమ పండుగ రోజు లక్ష్మీదేవిగా భావించేటువంటి గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజ చేస్తారు. అంతేకాక రైతులకు వ్యవసాయంలో సహాయం చేసే ఎద్దులను కూడా ఈ రోజు పూజిస్తారు. ఈ 3 రోజులు పూర్తయిన తరువాత ఆయా గ్రామాలలో మంచి రోజు చూసి గ్రామ దేవతను ఊరంతా ఊరేగించి సంబరాలు చేసే జాతరను నిర్వహిస్తారు. ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళ గ్రామానికి ఎలాంటి దుష్ట శక్తులు అడుగుపెట్టవండి. అంతేకాదు గ్రామంలోనికి ఎలాంటి వ్యాధులు చేరకుండా గ్రామ దేవత కాపాడుతుందని చెప్పి నమ్మకం. ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగవ రోజు ముక్కనుమ కూడా చేసుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగను ఇలా 3 లేక 4 రోజుల పాటు చేసుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగకు అందరూ సాధారణంగా కొత్త బట్టలు వేసుకుంటారు, కొత్త బట్టలు ధరిస్తారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో కొత్త బట్టలు ధరిస్తారు. భోగి రోజు ఎవరైతే కొత్త బట్టలు ధరిస్తారో వారు భోగ భాగ్యాలను అనుభవిస్తారు అనేటువంటి నానుడి. సంక్రాంతి రోజు ఎవరైతే కొత్త బట్టలు వేసుకుంటారో వారికి పెద్దల దీవెన ఆశీర్వాదం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది.
కనుమ రోజు కొత్త బట్టలు కట్టుకుంటే భూమి మీద ఉన్నంత వరకు కూడా నూతన వస్త్రాలకు లోటు ఉండదని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ 3 రోజుల్లో తప్పనిసరిగా కొత్త బట్టలు వేసుకోవాలి. అందుకే ఈ పండుగ పెద్ద పండుగ అంటారు. అయితే ప్రత్యేకించి ఈ సంవత్సరం భోగి రోజు ఉదయం స్నానం చేసుకుని ఆరెంజ్ లేక రెడ్ కలర్లో ఉండే దుస్తులను అయితే ధరించాలి. సంక్రాంతి రోజు గ్రీన్ లేక ఎల్లో కలర్లో ఉండే చీర ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు మంచి జరుగుతుంది. కనుమ రోజు ఆడవాళ్ళు గుర్తుపెట్టుకుని రెడ్ కలర్ లేక ఎల్లో కలర్ డ్రెస్సెస్ని ధరిస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఇలా భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ఆడవాళ్ళు ఈ రంగులో ఉండే చీరలు ధరిస్తే చాలా మంచిది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్త ఆయుష్ పెరుగుతుంది, సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవాళ్ళనే కాదండి, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ రంగు దుస్తులు ధరిస్తే మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటండి అంటే మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ అనేది లేకుండా చూసుకోండి. బ్లాక్ కలర్ ఉంటే అంత మంచిది కాదు. సో ఈ రోజు బ్లాక్ కలర్ని లేనటువంటి దుస్తులు ధరిస్తే మీకే మంచిది. భోగి రోజు ఆరెంజ్ లేక రెడ్ కలర్, సంక్రాంతి రోజు గ్రీన్ లేక ఎల్లో, కనుమ రోజు రెడ్ లేక ఎల్లో, ఇలా ఈ కలర్స్లో ఉండేటువంటి దుస్తులను ధరించండి. ఇక గాజుల విషయానికి వస్తే భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో కూడా గ్రీన్, పింక్, రెడ్ ఈ 3 రంగుల్లో ఉండే ఏ రంగు గాజులు ధరించినా సరే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే సిద్ధిస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకొని సంక్రాంతి రోజు ఈ పండుగలో ఉండే దుస్తులను ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి, శుభ ఫలితాలను పొందండి. వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా జీవించండి. సంక్రాంతి సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యంతో గాదెలతో పాటు రైతుల మనస్సు కూడా నిండుగా ఉంటుంది. ఇంటికి చేరిన కొత్త బియ్యంతో అన్నం వండుకొని తినరు. ఎందుకు అంటే కొత్త బియ్యం అరుగదు. అందుకే వాటికి బెల్లాన్ని జోడించి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చెక్కినాలు, చక్కినాలు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే పిండి వంటలు చేసుకున్నట్లుగా ఉంటుంది. జీర్ణ సమస్యలు తలెత్తవు. తమిళనాడు కొత్త బియ్యంతో పొంగలి చేసి నైవేద్యం పెడతారు. అందుకే అక్కడ సంక్రాంతిని పొంగల్ అని పిలుస్తారు. సంక్రాంతి రోజు చేసేటువంటి పిండి వంటలన్నింటిలో కూడా నువ్వులు అనేవి ఎక్కువగా యూస్ చేస్తారండి. చాలా రాష్ట్రాలలో నువ్వులతోనే పిండి వంటలు చేసి పంచుకుంటారు. సంక్రాంతి సమయంలో నువ్వులు వాడడం వల్ల ఆరోగ్యకరమైనటువంటి రహస్యాలైతే ఎన్నో ఉన్నాయి. నువ్వులలో ఉండే అధిక పోషకాల వల్ల ఒంటికి బాగా వేడి చేస్తుంది. అందుకే మన ఆహారంలో నువ్వులనేవి పెద్దగా యూజ్ చేయరు. బట్ సంక్రాంతి సమయంలో సూర్యుని దిశ మారి ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఈ సమయంలో నువ్వులు తినడం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరాన్ని సిద్ధం చేస్తున్నట్లుగా అవుతుంది. ఎప్పుడూ కూడా మనం అనే భావన కన్నా నలుగురిలో మనం అనే ఫీలింగ్ అనేది చాలా ఆనందాన్ని ఇస్తుందండి. సో సంక్రాంతి పరమార్థం కూడా ఇదే.
మన దగ్గర ఉన్నదాన్ని నలుగురితో పంచుకోవడం అసలైన పండుగ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. పంటలు పండి ధాన్యం ఇళ్లకు చేరుకునే సంక్రాంతి సమయంలో దానం చేయడం మంచిదని చెప్పి చెప్పడం జరుగుతుంది. హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దుల వారు, పండగ శోభను పెంచేటువంటి వాళ్ళు ఎందరో. వీరందరికీ తోచిన సహాయం అయితే చేస్తారు. ముఖ్యంగా కొత్త బియ్యం వారికి ఇచ్చి సంతోషిస్తారు. ఈ సంక్రాంతి పండుగ రోజు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది. సంవత్సరం అంతా కలిసొస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. కష్టాలన్నీ తొలగిపోతాయి. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పి చేస్తారు. మరి సంక్రాంతి రోజు బియ్యం డబ్బాలో ఏం వేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది అనేది వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఒక్కరింట్లో బియ్యం డబ్బా, బియ్యం డ్రమ్మ అనేది ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో బియ్యం డబ్బా అయితే ఉంటుంది కదా. బియ్యం డబ్బాలో బియ్యం స్టోర్ చేసుకుని ఉంటూ ఉంటాం. కొందరు సంవత్సరానికి ఒక్కసారి బియ్యం తెచ్చి స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది నెలకు ఒక్కసారి చేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది వారానికి ఒక్కసారి 4 కేజీలు లేక 5 కేజీల బియ్యాన్ని కూడా కొని తెచ్చుకుంటారు. బియ్యాన్ని మనం అన్నపూర్ణాదేవి స్వరూపంగా, దేవతలాగా పవిత్రంగా చూసుకోవాలి. ఎందుకండి అంటే మనం బియ్యం లేకుండా బతకలేం కదా. బియ్యానికి కూడా రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. బియ్యాన్ని ఎప్పుడు కూడా నేల మీద పడనివ్వకూడదు. ఒకవేళ అనుకోకుండా ఒలికిన చేతితో ఎత్తాలి, కానీ చీపురుతో తుడవకూడదు. మన పూర్వం రోజుల్లో అందరూ కూడా ఎవరికి వారే బియ్యం పండించుకునేవాళ్ళు. పంట చేతికి వచ్చిన తర్వాత, బియ్యం వచ్చిన తర్వాత ఆ బియ్యంలో కొంత భాగాన్ని దేవాలయాలకైతే ఇస్తూ ఉండేవాళ్ళు. లేదా కొన్ని బియ్యాన్ని తీసి ముందే తీపి పదార్థం వండి అందరికీ పంచేవాళ్ళు. ఇప్పటికీ కూడా చాలామంది రైతులు బియ్యం చేతికి రాగానే కొత్త బియ్యాన్ని గుడిలో కానీ లేక పేదవాళ్ళకు కానీ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. కొత్త బియ్యంతో తీపి పదార్థం వండి అందరికీ పంచుతారు. ఇలా చేస్తే భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. ఇక పంటలు ఏమీ పండించినటువంటి వాళ్ళు ఖచ్చితంగా బియ్యాన్ని నెలకు ఒక్కసారైనా సరే కొను తెచ్చుకునేవాళ్ళు. ఏం చెయ్యాలండి అంటే బియ్యం కొని తీసుకురాగానే బియ్యంలో చక్కగా చిన్న గ్లాసుడు బియ్యం తీసి ఏదైనా తీపి పదార్థం చేసి దేవునికి నివేదించి ఆ ప్రసాదాన్ని ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న పిల్లలకు పంచి మీరు కూడా తింటే మంచిదండి. ఇలా బియ్యాన్ని తీసుకొచ్చినప్పుడు ఈ చిన్న పని చేయడం వలన మహాపుణ్యం లభిస్తుంది.
చాలామంది రైతుల ఇళ్ళకి సంక్రాంతి పండుగకి ధాన్యం చేరుతూ ఉంటుంది. చాలామంది రైతులు ధాన్యం రాగానే కొంత ధాన్యాన్ని దేవాలయాలకైతే ఇస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఆ ధాన్యాన్ని అమ్మి వచ్చిన డబ్బుతో కొంత డబ్బును దేవాలయాలలో ఇస్తూ ఉంటారు, లేక దానం చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే చాలా మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఇక ఈ సంక్రాంతి రోజున ఇంటిలో బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేసుకుంటే సంవత్సరం అంతా కలిసొస్తుందని పెద్దలు చెప్పడం అయితే జరుగుతుంది. ఏం లేదండి, ఈ సంక్రాంతి రోజు మీకు ఏ సమయం కుదిరితే ఆ సమయంలో చక్కగా ఎర్రని వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం లేకపోతే పసుపు రంగు వస్త్రాన్ని అయినా సరే తీసుకోండి. ఇలా వాడని ఒక క్లాత్ని తీసుకుని దానిలో ఒక 10 మిరియాలు వేయాలి. మిరియాలతో పాటు 4 బిర్యానీ ఆకులు, పసుపు కొమ్ములు, 2 10 రూపాయల చిల్లర డబ్బులు వేయండి. బిర్యానీ ఆకులు, పసుపు కొమ్ములు కూడా శక్తివంతమైనవి. ఈ శక్తివంతమైన వస్తువులు 11 రూపాయల చిల్లర డబ్బుతో కలిపి మూటలాగా కట్టండి. ఆ తర్వాత ఈ మూటను మీరు మీ చేతిలో పట్టుకొని మాకు ఈ సంక్రాంతి నుంచి అంతా బాగా కలిసి రావాలి, ఇంట్లో ధనానికి, ధాన్యానికి, ఆనందానికి, ఆరోగ్యానికి లోటు ఉండకూడదు, ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మూటను తీసుకువెళ్ళి బియ్యం డబ్బాలో వేయాలి. అంతేనండి. పై పైన కాకుండా కొంత లోపలకు తోసి బియ్యంతో కప్పివేసేయండి. సంక్రాంతి రోజు ఈ చిన్న పని చేస్తే సంవత్సరం అంతా కలిసొస్తుంది, అన్నానికి లోటుండదు, తరతరాల పాటు ధన ధాన్యాలకు లోటు లేకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మీ కుటుంబం అంతా బాగుంటుంది. ఈ విధంగా బియ్యం డబ్బాలో పెట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి దానిలో 11 రూపాయలు ఎవరైనా సరే చిన్న పిల్లలకు ఇవ్వండి. మిగిలిన వాటిని పాడే నీటిలో వేయండి. ఈ పరిహారం ఆడవాళ్ళు చేస్తే మంచిది, మగవారు చేసినా తప్పేం లేదు. కొంతమంది ఆడవాళ్ళు ఎంత కష్టపడి వంట చేసినా వంటలో రుచి రావట్లేదని చెప్పి బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేస్తే అద్భుతంగా ఉంటుంది, మీ రుచి వస్తుంది. అంతేకాకుండా ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు, పంటలు బాగా పండుతాయి, ధాన్యలక్ష్మి కరుణిస్తుంది. కాబట్టి సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరు కూడా బియ్యం డబ్బాలో ఇది వేసి సిరి సంపదలు పొంది సంతోషంగా జీవించండి. తెలుగువారి లోకిళ్లల్లో మకర సంక్రాంతి నెల రోజుల ముందు నుంచి పండుగ సందడి అనేది మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది కదా. మనం ఈ 3 రోజులు చేసుకుంటాము. అయితే మనం భోగి రోజున చలి ఉదయాన్నే భోగి మంటలు వేసుకుంటూ ఉంటాం కదా, మనలోని ఆలోచనలన్నీ ఆహుతైపోయి చిగురించేలాగా అగ్నిదేవుణ్ణి వేడుకుంటూ ఉంటాం. ఇందుకు గుర్తుగా ఇంటిలోనిటువంటి వస్తువులన్నింటినీ కూడా తీసేసి ఆ అగ్నికి ఆహుతి చేస్తాం. ఇంటి ఎదుట ముగ్గులతో అలంకరిస్తాం.
చిన్నారులకు భోగిపళ్ళు పోస్తాం. రెండవ రోజు సంక్రాంతి. ఈరోజు కూడా ఇంటి ఎదుట రంగు రంగులతో పోటాపోటీగా ముగ్గులు వేస్తాం. వాటిపై పువ్వులతో అలంకరణ చేసి చుట్టూ గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మ పాటలు పాడుతూ ఉంటాం. పిండి వంటలు చూసి సూర్యునికి ప్రసాదంగా సమర్పిస్తాం కదండి. చక్కగా అలంకరించిన గంగిరెద్దుని ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా నృత్యం చేపిస్తూ ఉంటారు. ఈ రోజున పితృదేవతారాధన చేయటం వలన శుభాశీస్సులతో దేనికి లోటు లేకుండా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది కదా. ఈ మూడో కనుమ రోజు సంక్రాంతి పండుగ చివరి రోజు కాబట్టి ఈ కనుమ రోజు పిండి వంటలు అనేవి అందరికీ చేసుకుని అందరికీ పంచుతూ బంధువులతో హ్యాపీగా ఉంటారు. ఆవులను ఎద్దులను పూజిస్తారు. ఈ రోజున ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కూడా కోలాహలంగా ఉంటూ ఉంటారు. ఈరోజు లక్ష్మీ స్వరూపంగా భావించేటువంటి గోమాతను అలంకరించి పూజ చేస్తాం. అంతేకాక వ్యవసాయంలో సహాయం చేసిన ఎద్దుల్ని పూజిస్తాం. కొంతమంది ఆనవాయితీ ప్రకారంగా సంక్రాంతి రోజు కాకుండా ఈరోజు పితృదేవత చేస్తారు. మీరు కొంతమంది నాలుగవ రోజు ముక్కు కనుమ చేస్తారు. అయితే సంక్రాంతి సందర్భంగా పిల్లలు సంతోషంగా గాలిపటాలు అయితే ఎగరవేస్తారు. ఈ గాలిపటాల వెనుక కూడా ఒక అంతరార్థం ఉందండి. ఈ గాలిపటాల దారం లాంటిది మన జీవితం. ప్రతి మనిషికి ఆత్మ నిగ్రహం అవసరం. లేకపోతే జీవితంలో ఎన్నో సమస్యలు కొని తెచ్చుకోవాల్సిందే. సన్నని దారంతో ఆకాశంలో ఎగిరే గాలిపటాన్ని అదుపులో పెట్టగలిగినప్పుడు మనల్ని మనం అదుపులో పెట్టుకోవాలని చెబుతుంది గాలిపటం. వదులుగా అయితే తెగిపోతుంది, వదలకుండా పట్టుకుంటే ఎగరలేదు. రెండింటిని సమన్వయం చేస్తూ ఉంటేదే జీవితమైన గాలిపటమైన. అందుకే చేతిలో దారం ఉంది కదా అని ఎంత దూరమైనా గాలిపటాన్ని వదలలేము. ఏదో ఒక్క సమయంలో మనం చుట్ట చుట్టి గుప్పెటలోనికి తీసుకోవాల్సిందే. ఆ గుప్పెడ అనేది భగవంతుని లాంటిది. మనం ఎంత ఎత్తుకు ఎగిరినా భగవంతుని చేతిలోనే ఉన్నామన్న సంగతి మరచిపోకూడదు అనడానికి ఇది ఒక సూచన. గాలిపటానికి ఎన్ని రంగులు ఉన్నా, ఎంత పొడవు తోక పెట్టినా, ఎవరింటి మీద వాలినా దాన్ని చుట్టక తప్పదు. అదే సూత్రం మన మనిషికి కూడా వర్తిస్తుందండి. ఇదండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much.